నమస్కారం ప్రజలారా. జగనన్నకు రాసిచ్చేటువంటి అంటే అన్న డైరెక్ట్గా మాట్లాడలేడు కాబట్టి షర్మిలా గారు అయితే పేపర్ లేకుండా మాట్లాడతారు, నేను పేపర్ లేకుండా మాట్లాడతా. అన్నకు ఖచ్చితంగా పేపర్ అయితే కావాలా, అది మీకు తెలుసు, నాకు తెలుసు, అది అందరికీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ కూడా తెలిసిన మాటే, తెలిసిన విషయమే. నేనేమి కొత్తగా ఏమని చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. అందులో భాగంగా జగనన్న మాట్లాడేటువంటి మాట రాష్ట్రంలో ఉండేటువంటి మన ycp పార్టీ కార్యకర్తలే నాకు పర్సనల్గా ఫోన్ చేసి, అన్నా ఈ వీడియో ఏంది, అన్న ఏంది ఈ మాదిరి మాట్లాడుతున్నాడు, ఏంది కథ అని చెప్పి వీడియో పంపించినారు. నేను ఎలా అయినా సరే అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, ముప్పై ఒకటిలో సంవత్సరంలో ప్రధానమంత్రిని చేయాలని చెప్పి నేనున్నా, నాతో పాటు మీరు కూడా అదే విధంగానే భావించి అదేవిధంగా ముందుకు పోతా ఉన్నాం. మనందరం కూడా కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇదంతా మన యొక్క ఫ్యామిలీ, నాలుగు లక్షల మంది ఎంతమంది అయినారు నాకు కూడా సబ్స్క్రైబర్లు. ఇదంతా మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా ముందుకు పోతూ ఉన్నాం. ఈరోజు అన్న ఏం మాట్లాడినాడు, ఎందుకు ఇంత దిగజారి మాట్లాడాల్సి వస్తుంది? సరే, ఏదో ఒక రకాన మనమైతే అన్నను ముప్పై తొమ్మిదిలోనో ఎప్పుడో ఒకసారి మనం మళ్ళీ అధికారంలోకి తెచ్చుకుందాం అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మనం ఈరోజు అన్న ఎందుకు ఈ మాదిరి మాట్లాడుతున్నాడు అనేది నాకు కూడా కొద్దిగా బాధ కలిగింది. మీ అభిప్రాయాన్ని కూడా వీడియో చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు పెట్టిన కామెంట్కు తప్పకుండా నేను రిప్లై అయితే ఇచ్చానని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంకా వీడియోలోకైతే పదం. ఏంది కథ, ఏంది కార్ఖాని ఏంది అనేది చెప్పన్నా జగనన్న.
లాస్ట్ టైం మనకు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు మనకు వచ్చినాయి. ఈసారి నూట యాభై ఒకటి కాదు, తెలుగుదేశం పార్టీని ఈసారి సింగిల్ డిజిట్లకే కన్ఫైన్ చేసే పరిస్థితులకి తీసుకుని రావాలి.
అంటే సింగిల్ డిజిట్లేకి తెద్దాము. మనం నూట యాభై ఒకటి ఇచ్చినప్పుడు ఏమి పెరికి కట్టలు కట్టినామో అంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం. ప్రస్తుతం Telugu Desam party, Janasena party, B J P పొత్తుల్లో ఈరోజు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆరు నెలలు అయిపోయింది ఆయన వచ్చి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉన్నారు ఒక్కొక్కటి. మనం ఐదు సంవత్సరాల్లో ఏం పెరికి కట్టలు కట్టినాము, మనం ఇచ్చినటువంటి హామీలు ఏ అయితే ఉన్నాయో వాటిని మనం నెరవేర్చినామా? సొంత చెల్లెలకే ఎందుకు న్యాయం చేయలేదు? దేనికైతే మనం ఈ విధంగా ఇంత నీచానికి దిగజారి మాట్లాడాల్సి వస్తుంది? మనం ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏం జగనన్నా? ఎక్కడైనా సరే జిల్లాలో నీ ఇష్ట ప్రకారం కోసినావు, నువ్వు కోసిన పాట ఆ జిల్లాలకు సంబంధించి యంత్రాంగానికి అధికారుల భవనాలు, ఏ రిజిస్ట్రేషన్ భవనం కానీ కలెక్టరేట్ కానీ ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించి నువ్వు ఏమి చేసినావు? ఎక్కడైనా సరే భూసేకరణ చేసినావు కనీసం? నీకు యాడికి కావాలంటే ఆడికి కట్ చేసుకుంటువి. మనం దేనికి మనకు సింగిల్ డిజిట్ ఉంటుందాయేమో చూడు. మనకు గ్యారా వచ్చినాయి, నవరత్నాలు ఇస్తున్నాం అని చెప్పి తొమ్మిది వచ్చాయనుకున్నాం. కానీ వైరస్ని ఎందుకు గెలిచకూడదు నూట డెబ్బై ఐదు అన్నాం, మరి ఎందుకు గెలిచలా?
నేను ఇంకా అతి ఉత్సాహంగా పోయి మా ఆయన్నే నూట డెబ్బై ఐదు అంటున్నాళ్లే, నేను ఇంకొక మూడు ఎగేద్దామని ఒకటి కాట్పాడి, తిరువరూరు, అస్సాం ఈ మూడు సీట్లు కూడా మేమే గెలుస్తాము, మా పార్టీ జెండా అక్కడ ఆ రాష్ట్రాల్లో కూడా ఎగరేయాలనేటువంటి లక్ష్యంగా పోయి నన్ను ఈ విధంగా మాట్లాడితే నేనేం చేయాలా? ఎవడో ఒకటి రాయిచ్చేవాడి కన్నా ఒకరో తెలియ ఉండదా? మనం ఎందుకైతే చిన్న ఆయన కేసు ఏమైంది, పోలవరం ఎందుకు గట్లా, అమరావతిలో చెట్లు మొలిచిపోయినాయన్న మనం అధికారంలోకి వచ్చినాక, ఈయన chandrababu నాయుడు వచ్చి రాకతలికి ఇది దాన్ని ఏమంటారా, జేసీబీలు క్రొక్లైన్లు ఏందో పెట్టి ఇటాచీలు అన్నీ పెట్టి ప్రమాణ స్వీకారం చేయకతలిగా ఆ జంగిల్నంతా తెరప చేయించినాడు, నా క్లీన్ చేయించినాడు క్లీన్ చేయించినాడు. మనమేమో కొంపలోంచి బయటికి రాకంట ఐదారు కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్లో పోతుంది. రాష్ట్రంలో ప్రజానీకం ఏమనుకుంటున్నారు మన గురించి అనేది నీకు తెలియకపోయా? ఎమ్మెల్యేలకు టైం ఇవ్వకపోతుంది, మంత్రులకు టైం ఇవ్వకపోతుంది, ఎమ్మెల్సీలకు టైం ఇవ్వకపోతుంది, నాలాంటి వాడికి టైం ఇవ్వకపోతుంది, కార్యకర్తను గాలికి వదిలేచివి. ఈరోజు మనం ఎప్పుడు నూట డెబ్బై ఐదు కొట్టాలా? సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది తెలుగుదేశం పార్టీ అన్నావు. ఓకే, అయితే చూద్దాం, మంచిదే. నువ్వు ప్రధానమంత్రివి కావాలనేది నా లక్ష్యం. నువ్వు సింగిల్ డిజిటా లేదంటే రెండు నెంబర్లు వచ్చాయా లేదంటే మూడు అంకెలు వచ్చాయా అనేది పక్కన పెట్టు. నువ్వు ప్రధానమంత్రి కావాలనేది నా లక్ష్యం, అందుకోసం నేను పనిచేస్తున్నా. చెప్పుగా.
ఖచ్చితంగా దేవుడు మనతో ఈ పని చేయిస్తాడన్న నమ్మకం నాకుంది.
దేవుడు చేయిస్తాడు. ఇప్పుడు దేవుడే పదకొండు ఇచ్చింది కదా. ఇప్పుడు మనకు పదకొండు ఇచ్చింది ఎవరు? దేవుడు చెప్పినారు, ప్రజలు గుద్దినారు, మనకు పదకొండు వచ్చినాయి. రూతన్నా సిగ్గుమానం లేకుండా మాట్లాడుతున్నామే ఎందుకున్నా నాయనా?
ఎందుకంటే మంచి చేసిన మనకే ఈ పరిస్థితి ఉన్నప్పుడు
చిన్న మంచి కాదు మనం చేసింది. మనం చేసిన మంతే రొంచ మంచా. దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసే వాడికి బెయిల్ ఇప్పించింది, ఒకటి షెడ్డి ఇప్పి చూపించే వాడు మంచి వాడు ఎంపీగానే పెడితే, సొంత ఇంట్లో సినాయన ఆ నుంచి సినాయన కూతురు సినమ్మ కోట్లు బడిగా తిప్పితేమి, సొంత చెల్లెలు తెలంగాణ పోయి రోడ్ల బడిగా తిప్పితేమి, సొంత తల్లికి ఒక రూపాయి ఏమి ఈకుంటా ఆ కూతురి కాడికి పోయి అంటే ఈ మనం చేసిన మంచి రొంత మంచా? రొంత మనం చేసిన మంచికే మనకు పదకొండు వచ్చాయి. మనమేమో నువ్వేమో బాగానే చేద్దామనే మన కింద ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఏమో రొంత మంచి చేశారా? ఏమో అదేం సాధ్యపడే మంచా? ఆ మంచి చేయబట్టే మనకి ఈరోజు గేరా వచ్చినాయి. మరి రాష్ట్రంలో ఎవడైనా సరే పట్టెడు అన్నం తింటే నీకు నచ్చుతుందా? ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశావు? మనం వచ్చాను రాజంట క్యాంటీన్ పెడతానన్నావు, ఎందుకు పెట్టలా? మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాను ఐదు రూపాయలకు మళ్ళీ అన్నం పెట్టారు. పేదోడు ప్రతి పేదోడు ఈరోజు అన్నం తింటున్నాడా లేదా? మరి నువ్వే రోజు ఎందుకు నువ్వే రోజైనా ఎందుకు ఆలోచన చేయలా? సరే అన్నా క్యాంటీన్ అంటే తీసి పక్కన పెట్టేయి, అన్నా క్యాంటీన్ వద్దు, ఎందుకంటే వాళ్ళు పెట్టారు కాబట్టి. రాజన్న క్యాంటీన్ అని పెట్టు. మరి నాయన పేరు ఎలగకూడదు, ఇటు మళ్ళీ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ గారి పేరు ఎలగకూడదు, నాయన పేరు వద్దు, రామారావు గారి పేరు వద్దు. సరే జగనన్న క్యాంటీన్ అని పెట్టు, పోని అటన్నా పెట్టినావా? పేదవాడు అన్నం తింటాడయా ఐదు రూపాయలు ఇచ్చి? మనమేం చిన్న మంచి చేసినావా? తాపి మేస్త్రీలు ఉన్నారు, అదేవిధంగా రోడ్లు పడిగా ఆటోలు తోలుకునేవాళ్ళు, రిక్షా తొక్కునేవాళ్ళు, తోపుడు బండ్లు వాళ్ళు, చిరు చిన్న చిన్నగా ఏదో వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, ఏదన్నా పట్టణంలో ఏదన్నా పని ఉంటే పోయిన వాళ్ళు అయ్యి అందరూ వంద రూపాయలు ఇచ్చి భోజనాలు చేయలేరు కదా. ఐదు రూపాయలు ఇచ్చితే అన్నం పెడతారు కదా.
మరి అటువంటి దాన్ని తీసేసినామే, అది మంచి ఏం చిన్న మంచిగా మనం చేసిందా? మనం రాష్ట్రానికి మామూలు మంచి చేయలా. కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాము అది మంచేనా? ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాము అది మంచేనా? రాజధానులు కడతా అన్నాం మూడు మరి కట్టినాం అది మంచేనా? సంపూర్ణ మద్యపానం అన్నాం ఎట్టపోయింది? మెగా డిఎస్సి ఎట్టపోయింది? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఎట్టపోయింది? మనం ఏం రొంత మంచి చేసినామా రాష్ట్రానికి? ఆ మంచి చేయబట్టే మనకు పదకొండు వచ్చినాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా.
ఏ మంచి చేయకుండా కేవలం అబద్ధాలు మోసాలు చెప్పినప్పుడు ఆ మోసం అన్నది, ఆ అబద్ధం అన్నది కోపం కింద మారక తప్పదు.
అబ్బా, మనం మనం చెప్పేటన్ని నగ్న సత్యాలయ్యి. మనం చేసే సంసారం, పక్కనోడు చేసే వ్యభిచారం, అది మన ఫిలాసఫీ, అది మన యొక్క మైండ్లో నాటుకుపోయి ఉండాది. మనం ఏ మనం ఎప్పుడూ అబద్ధాలు చెప్పలా, మనం రాష్ట్ర ప్రజానీకాన్ని ఎవరిని మోసం చేయలా, ఆర్టీసీ ఛార్జీలు పెంచలా, రోడ్లు బ్రహ్మాండంగా వేసాము, కరెంటు ఛార్జీలు పెంచలా. ఎవడికి తెలియదు అన్న, ఏ ఎవడికి తెలీదు. మనం ఏదో చేస్తాము, ఏదో పెరిగి కట్లు కడతాము, ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్పి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడే మనం ఏమీ చేయలేదే. ప్రస్తుతం ఇప్పుడు మనల్ని ఎట్ట నమ్ముతారు రాష్ట్ర ప్రజలు? అందులోనూ నువ్వు మాట్లాడుతా ఉన్నావే, అది కదా ఇప్పుడు పెద్ద బాధ. తమరే మాట్లాడుతున్నారు కదా జగనన్న, నేనన్నా మాట్లాడితే సరే, నేను ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి ఏదో మాట్లాడతాడు వాళ్ళన్నా అధికారంలోకి తెచ్చుకునేదానికి అని అనుకుంటారు. అవునా కాదా ప్రజలారా? మీ అభిప్రాయం తెలియజేయండి. కానీ నువ్వే ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే ఇంక నేనేం చేయాలా? సరే చెప్పు ఎందు.
ఆ కోపం రెట్టింపు అవుతుంది.
అబ్బా, ఆహా,
ఆ కోపం ఒకవైపున రెట్టింపు అవుతుంది, ఒకవైపున మన మీద ప్రేమ అభిమానాలు అంతే స్థాయిలో రెట్టింపు అవుతాయి ఇటువైపున.
అవును నిజమేలే, ఖచ్చితంగా
కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు కూడా ఖచ్చితంగా మనం అంతా కూడా ఖచ్చితంగా చూస్తామని కూడా ఖచ్చితంగా దేవుని మీద నమ్మకంతో నేను చెప్తా ఉన్నా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అని పది మాటలు అన్నాడు. సరే, ఖచ్చితంగా నేను కూడా ఏం చెప్తానంటే, ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా మీరు నాకు తోడుగా ఉంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.